వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక గత రాత్రి అయితే మాత్రం వర్షాల విధ్వంసం ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనం చెప్పిన విధంగానే కొనసాగింది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో చాలా చోట్ల కుండపోత వర్షం నమోదవటం జరిగింది. ముఖ్యంగా విజయనగరంలోని దాదాపు చాలా ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు దాదాపు 60 నుంచి 100 మిల్లీమీటర్ల మధ్యలో భారీ వర్షం నమోదవటం జరిగింది. అలాగే విశాఖపట్నం సిటీలో కూడా దాదాపు 50 నుండి 100 మిల్లీమీటర్ల మధ్యలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవటం జరిగింది. మరొక పక్కన శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షం నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు, అలాగే కాకినాడ జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షం నమోదవటం జరిగింది. అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలో, సీతారామరాజు జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదవటం జరిగింది. కాబట్టి ఓవరాల్గా రాత్రి సమయంలో కూడా నిన్న వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ప్రజెంట్ అయితే ఇక మెల్లిగా వర్షాలు ముప్పు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగ్గే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది you turn తీసుకుంటుంది. అంటే ఇప్పటికే మనం చెప్పుకున్నాం ఇది you turn తీసుకుని మళ్ళీ కిందకు వస్తుందని. కాబట్టి ఇది కంప్లీట్గా అల్పపీడనం అనేది you turn తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా గత 4 రోజులుగా మనం ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు ఉంటాయని చెప్పామో ఆ విధంగానే ముఖ్యంగా శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అలాగే విశాఖపట్నంతో పాటుగా అనకాపల్లి జిల్లాల్లో చాలా చోట్ల నమోదవటం అయితే జరిగింది భారీ వర్షాలు. ముఖ్యంగా టెక్కలి కానీ, సోంపేట కానీ, ఇచ్చాపురం, పలాస, అలాగే పాలకొండ, బొబ్బిలి, అలాగే పాతపట్నం పరిసర ప్రాంతాలు, అలాగే శ్రీకాకుళం, నరసన్నపేట పరిసర ప్రాంతాలు, అలాగే కళింగపట్నం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే చీపురుపల్లి, గజపతి నగరం, శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, అలాగే సాలూరు కానీ, బొబ్బిలి కానీ, అలాగే కురపాం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే వైజాగ్ సిటీ కానీ, పెందుర్తి, గాజువాక, భీమిలి కానీ, యలమంచిలి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నర్సీపట్నం, అనకాపల్లి, చోడవరం, పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. అలాగే కాకినాడ, తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, చేబ్రోలు కానీ, అలాగే అన్నవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనకి సామర్లకోట, పెదాపురం పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మరొక పక్కన మిగిలిన ప్రాంతాలు మధ్య ఆంధ్ర జిల్లాలు కానీ, అలాగే మిగిలిన గోదావరి జిల్లాలు కానీ, అలాగే దక్షిణ కోస్తా కానీ, రాయలసీమలో చాలా చోట్ల గత 3 రోజులుగా చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1-2 ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏదైతే ఇటు కోట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తడా పరిసర ప్రాంతాలు, సూళ్ళూరుపేట కానీ, అలాగే పొద్దుటూరుకి దగ్గరగా ఉన్న అక్కడక్కడ కూడా చాలా చోట్ల భారీ వర్షాలు కూడా నమోదవటం అయితే జరిగింది. గత 4 రోజులుగా 17వ తారీఖు నుంచి వర్షాలు ఉంటాయని మనం చెప్పడం జరిగింది. 17వ తారీఖు నుంచి వర్షాలు మొదలవటం జరిగింది. అలాగే ఇప్పటి వరకు కూడా ఈరోజు ఉదయం వరకు కూడా కొనసాగటం జరిగింది. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు. ఇక మెల్లిమెల్లిగా వర్షాలు అయితే తగ్గుముఖం పడతాయి. ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం నుంచి పూర్తిగా కూడా ఇది యూటర్న్ తీసుకుంటుంది కాబట్టి కొంచెం అయితే మాత్రం ఇది బంగాళాఖాతంలో ఒక 2-3 రోజులు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. అది మళ్ళీ పూర్తిగా కూడా మనం చూసుకుంటే నెల్లూరు నుండి ఉత్తర శ్రీలంక మధ్య ప్రాంతంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశాలు అయితే 25వ తారీఖున అయితే ఉన్నాయి. కాబట్టి ఇది తీరం వైపుగా దూసుకు వస్తుంది ఈ అల్పపీడనం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది తీరాన్ని మన ఏపీలో తాకదు అనుకున్నాం, ఎక్కడా కూడా ఇటువైపున తాకదు అనుకున్నాం. కానీ ఇది కంప్లీట్గా మళ్ళీ తీరం వైపుగా వస్తుంది కాబట్టి మనకి 26వ తారీఖు వర్షాలు పడే అవకాశం, 25 నుంచి 27 మధ్యలో వర్షాలు పడే సూచనలు అవకాశాలు అయితే దక్షిణ కోస్తా, రాయలసీమ, అలాగే కొన్ని జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దాని గురించి మీకు తప్పకుండా రానున్న వీడియోస్లో అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ముఖ్యంగా రాయలసీమ జిల్లాలతో పాటుగా నెల్లూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ, అలాగే తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే ఖమ్మం, నల్గొండతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో వర్షాలు పడేదానికి అవకాశాలు, ఆస్కారాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా 25 నుంచి 28 మధ్యలో. దాని గురించి అయితే మీకు తప్పకుండా రానున్న రోజుల్లో అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే ఇది కంప్లీట్గా దిశ అనేది మార్చుకుంటుంది కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం అయితే వర్షాలు 25 నుంచి 27 మధ్యలో పట్టడానికి సూచనలు అయితే ఉన్నాయి. రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే మధ్య ఆంధ్ర జిల్లాలు, అలాగే ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలో. కాబట్టి ఇది ఇంకా ఏమైనా దిశ మార్చుకుంటే వర్షాలు తగ్గుతాయా లేదా ఇంకేమైనా పెరుగుతాయా అనేది అయితే మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇస్తాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇది ప్రజెంట్ అయితే వాతావరణ పరిస్థితి. పూర్తిగా కూడా మనం గత 4 రోజులుగా చెప్పిన విధంగానే చాలా చోట్ల జల్లులు, కొన్ని చోట్ల భారీ వర్షాలు విధ్వంసం ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదవటం జరిగింది. విశాఖపట్నం సిటీలో మనం ఖచ్చితంగా పెనుముప్పు ఉంటుంది చాలా చోట్ల అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా అలల తాకిడికి పూర్తిగా కూడా ఏదైతే బీచ్ ప్రాంతం ఉందో అదంతా కూడా కోతకి గురవటం జరిగింది. దాదాపు హుదూద్ తుఫాన్ తర్వాత దాదాపు అంతటి విధ్వంసం అయితే మనం చూడటం జరిగింది. ఆ బీచ్ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల కోతకి గురవటం, చాలా నష్టం అయితే జరగటం జరిగింది. మరొక పక్కన వర్షాలు కంటిన్యూస్గా 3-4 రోజులు ముసురు వాతావరణంతో విశాఖ వాసుకులు అందరికీ కూడా చిరాకు పెట్టించింది ఈ అల్పపీడనం వర్షాలు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే వర్షాలు అయితే మెల్లిగా ఈ రోజు నుంచి తగ్గుముఖం పడతాయి. అలాగే మళ్ళీ వర్షాలు 24వ తారీఖున పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దాని గురించి అయితే అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే మీకు ఇంకా సమయం ఉంది కాబట్టి మెల్లిగా ఇప్పుడైతే వర్షాలు తగ్గుతాయి. మళ్ళీ ఇది you turn తీసుకుంటుంది. ప్రజెంట్ మనము ఇక్కడ ఈ అల్పపీడనం మనకి ఉత్తరాంధ్రకి దగ్గరలో ఉంటే ఇది కంప్లీట్గా యూటర్న్ తీసుకుంటుంది, ఇలా తిరుగుతుంది. కాబట్టి మనకి ఇంకొక 2 రోజుల్లో ఇది కంప్లీట్గా ఇలా తిరుగుతుంది. మళ్ళీ ఈ విధంగా మనకి చెన్నై ఈ ప్లేస్ చెన్నై పాండిచేరి అనుకుంటే ఈ ప్లేస్కి మళ్ళీ ఇలా తిరిగి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి 25వ తారీఖు వస్తుంది. ఇది తీరాన్ని తాకేది 25వ తారీఖున తీరాన్ని తాకబోతుంది. కాబట్టి తీరాన్ని తాకిన తర్వాత రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా గుంటూరు కానీ ప్రకాశం జిల్లాలో ఈసారి ప్రకాశం జిల్లాలో పట్టడానికి ఎక్కువ చోట్ల ఆస్కారాలు అయితే ఉన్నాయి. ఈ రోజు ఉన్న పరిస్థితిలో ఏమైనా మారుతుందా లేదా అనేది చూద్దాం తప్పకుండా. ఇది ఓవరాల్గా పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెల్లిమెల్లిగా చలి తీవ్రత అయితే పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి చలి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మెల్లిమెల్లిగా దాదాపు 2-3 రోజులు, 3 రోజులుగా 17, 18, 19, 20 దాదాపు 4 రోజులుగా సూర్యుడు తక్కువగా, జల్లులు ఎక్కువగా రాయలసీమ కానీ మిగిలిన ప్రాంతాల్లో కూడా ఉండటం జరిగింది. కాబట్టి మెల్లిమెల్లిగా సూర్యుడు అయితే వచ్చే సూచనలు అయితే ఈ రోజు నుంచి అయితే ఉంది. కాబట్టి సూర్యుడిని ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ప్రజలు చూసే అవకాశాలు కానీ ఆస్కారం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసే అవకాశం కానీ ఆస్కారం కానీ ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ప్రస్తుతం అయితే వాతావరణ పరిస్థితి. 27వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడుతుందని ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. అది ముఖ్యంగా ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి ముప్పు అయితే లేదు. ఎందుకంటే అది పూర్తిగా కూడా శ్రీలంకలోని దక్షిణ భాగంలో ఇది కంప్లీట్గా అరేబియా సముద్రంలోకి వెళ్ళే సూచనలు ఉన్నట్లుగా ఎక్కువ వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి. కానీ ఇది దిశ మార్చుకోవచ్చేమో అని ఒక కొన్ని weather models 1 or 2 weather models అయితే సూచిస్తున్నాయి. కాబట్టి దీన్ని మానిటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఒకవేళ దిశ మార్చుకుంటే మళ్ళీ దక్షిణ కోస్తాలో వర్షాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం 27వ తారీఖు అల్పపీడనం ఎఫెక్ట్ అయితే తక్కువగా ఉండే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇది ఓవరాల్గా మనం చెప్పిన విధంగానే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల విధ్వంసం అయితే నిన్న రాత్రి కూడా నమోదవటం జరిగింది. మెల్లిమెల్లిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనకి 25వ తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. దాని గురించి మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇస్తాను. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.